అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబును. తనే బాధలో ఇప్పుడు బాధలు వచ్చినాయని బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ కాకుండా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం చూస్తూ ఉండేదాన్ని అంతే. ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేయబోతుంది చేస్తున్నాను సార్.
తల్లి తండ్రి వేరుపడ్డారు. చిన్న వయసులోనే పెళ్లయింది. ఒక బిడ్డ పుట్టాక భర్త పోయాడు. నిరాశ, నిస్పృహ కమ్మేశాయి. తల్లి కూలి పనులు చేస్తూ పోషిస్తోంది. ఇది కృష్ణాజిల్లా ఉంగుటూరు మండలం విఆర్పి గూడెంకి చెందిన పావని వ్యధార్ధ గాథ. నిరాశ నుంచి ఆశావహ దృక్పథం వైపు పావనిని నడిపించిన పీ ఫోర్. సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన పీ ఫోర్ ద్వారా హెచ్సీఎల్ కంపెనీలో ఉద్యోగం సాధించింది పావని. కన్నీటిని తుడిచి కలల సాకారం వైపు అడుగులు వేయించిన పీ ఫోర్ గురించి ఆనందభాష్పాలతో సీఎంకి వివరించింది పావని.
జాబ్ చేసుకొని.
ఓకే, త్రీ మంత్స్ అనమాట మొత్తం.
Yes sir.
ఈ త్రీ మంత్స్కి బిఫోర్కి నీకు వ్యత్యాసం ఏంటి?
అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్. మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబును. తనే
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
నేను చూస్తూ ఉండేదాన్ని అంతే. ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేయబోతుంది చేస్తున్నాను సార్.
ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా? ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్కి పోయి లెర్నింగ్, కొత్త విషయాలు నేర్చుకొని టెక్నాలజీలో కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా? ఓకే, ఆ మాట అందరికీ చెప్పని ఈ ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళని మీరు చూస్తున్నారు. ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము, ఇంటి దగ్గర ఉండిపోవడము, నిరాశ నిస్పృహల్లో ఉండేది. మూడు నెలలకు మునుపు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు కానీ, అదే మరి ఇంకొక పక్కన మార్గదర్శులు గుర్తుపెట్టుకోవాలి. అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు. చిన్న వయసులోనే విధి వక్రీకరించడం, దురదృష్టం వెంటాడడం, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఆ అమ్మాయి is the best example for all of us. ఒకసారి విని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చెప్పమ్మా, నీ మెసేజ్ ఏంటి అందరికీ చెప్పమ్మా. నువ్వు అందరికీ ఒక నమ్మకం కల్పించే విధంగా నీది ఒక సక్సెస్ స్టోరీ. నీ నుంచి ఏ విధంగా మిగిలిన యూత్కి ఒక మెసేజ్, నీలాంటి పిల్లలందరికీ.
బాధలో ఇప్పుడు బాధలు వచ్చినాయని బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ కాకుండా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతే best. Thank you sir.
ఓకే అమ్మా, మళ్ళీ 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 నాకు ఇంకా బాగా కష్టపడి ఇంకా పైకి రావాలి. Okay okay.